దా, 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 నీ వెయిట్ ఎంత ఉందో చూద్దాం ఒకసారి. నిల్చో, వెయిట్ పైన నిల్చో, వెయిట్ మిషన్ మీద నిల్చో. ఆ బొమ్మలు ఎవరు తీసుకోరు కానీ నిల్చో. ఇదిగోండి, ఇక్కడైతే Khushi ni అంగన్వాడీకి తీసుకొచ్చిన. స్ట్రైట్ మీద నిల్చో, స్ట్రైట్గా మమ్మీకి చూడు. అట్లా నిల్చో, ఓకేనా? కింద వెయిట్ చూద్దాం ఎంత ఉంది. అయ్యో, ఎన్ని కేజీస్ ఉన్నావు మమ్మీ నువ్వు? వెయిట్ చూసిరా Khushi wait? అంగన్వాడికి అయితే వచ్చిందనమాట. సో అందుకోసమని వెయిట్ కూడా చెక్ చేపించేస్తున్నా. అండ్ ఇక్కడ పిల్లలు వచ్చారు కానీ ఒక్క బాబే ఉన్నాడు, ఇంకొక బాబు ఏడుస్తున్నారు, పాప కూడా ఏడుస్తుంది. ఆడుకుంటా అంటే సరే అని చెప్పేసి అన్నాను. వాళ్ళ దగ్గర బొమ్మలు కూడా తీసుకొని ఆడుతుంది అనమాట Khushi. వాళ్ళకు ఇవ్వదంట. సో బ్రిక్స్ ఉన్నాయి, ఆ బ్రిక్స్ తీసుకొని అయితే ఆట ఆడేస్తుంది. Khushi ఆగో, చెల్లె కట్టిస్తావా? అరే అక్క కట్టిరా, ఇద్దరు కలిసి ఆడుకోండి, సరేనా?